ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం పంచాయతీకి దాదాపుగా తెరదించింది వైసీపీ అధిష్టానం. టికెట్ రాకపోవడంతో అసంతృప్తిగా ఉన్న సెంట్రల్ ప్రస్తుత ఎమ్మెల్యే మల్లాది విష్ణుకు ఎమ్మెల్సీ ఇవ్వాలని హైకమాండ్ నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ఇద్దరినీ కూర్చోబెట్టి సర్దుబాటు చేసే ప్రయత్నాలు చేసింది హైకమాండ్. మల్లాదికి మండలి సభ్యత్వం ఇస్తామని హామీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. విజయవాడ సెంట్రల్ సెగ్మెంట్ నుంచి మల్లాదిని తప్పించి వెల్లంపల్లికి టికెట్ ఇవ్వాలని నిర్ణయించింది వైసీపీ అధిష్టానం. తన్ను తప్పించడంతో అసంతృప్తిలో ఉంది మల్లాది వర్గం. దీంతో మల్లాది వర్గం వెల్లంపల్లికి సహకరించడం లేదని చర్చ జరుగుతోంది. సహకరించకపోతే సెంట్రల్ నుంచి పోటీ చేయడం కష్టమని సీఎం జగన్ దృష్టికి తెచ్చారు వెల్లంపల్లి. ఇద్దరినీ కూర్చోబెట్టి సర్దుబాటు చేసే ప్రయత్నం చేసింది అధిష్టానం. మల్లాదికి ఎమ్మెల్సీ ఆఫర్ ఇవ్వడంతో సెంట్రల్ టికెట్ ఇష్యూ దాదాపుగా ఒక కొలిక్కొచ్చినట్టే అని తెలుస్తోంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం పంచాయతీకి దాదాపుగా తెరదించినట్టే వైసీపీ అధిష్టానం చెప్తోంది. టికెట్ రాకపోవడంతో అసంతృప్తిగా ఉన్నటువంటి సెంట్రల్ ప్రస్తుత ఎమ్మెల్యే మల్లాది విష్ణుకు ఎమ్మెల్సీ ఇవ్వాలని హైకమాండ్ నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్, అధిష్టానం చేసినటువంటి బుజ్జగింపులకు మల్లాది నుంచి ఎటువంటి రియాక్షన్ వస్తోంది? ఆయన ఏమంటున్నారు?
విజయవాడ సెంట్రల్ సీటుకు సంబంధించి ఉన్నటువంటి ఏదైతే ప్రతిష్టంభన ఉందో దాన్ని పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వడానికి అయితే అధిష్టానం పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టినట్టుగా అయితే మనకి అర్థమవుతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లాది విష్ణుని పక్కన పెట్టి వెల్లంపల్లి శ్రీనివాస్ కి ఆ టికెట్ ను కేటాయించిన దగ్గర నుంచి కూడా రెండు వర్గాల మధ్య అయితే ప్రస్తుతం సఖ్యత లేని పరిస్థితి. విష్ణు వర్గంలోని కొంతమంది కార్పొరేటర్లు అనుచరులు మాత్రమే వెల్లంపల్లిని నిన్న కలిసిన పరిస్థితి. అయితే మెజారిటీ వాళ్ళు మాత్రం ఇంకా మల్లాది విష్ణుకి టికెట్ ఇవ్వాలనే అంశానికి సంబంధించి ఆందోళనలు చేస్తున్న నేపథ్యంలో అయితే ఈ పరిస్థితులు నియోజకవర్గంలో ఉంటే గనక ఎన్నికల్లో గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయనే విషయాన్ని వెల్లంపల్లి సీఎం దృష్టికి తీసుకెళ్లిన నేపథ్యంలో అటు మల్లాది విష్ణుని ఇటు వెల్లంపల్లిని వీళ్ళిద్దరినీ కూడా పిలిపించి హైకమాండ్ సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తుంది. కలిసి పనిచేసి ఎన్నికల్లో విజయం సాధించాలి, వచ్చే ఎన్నికల్లో గెలిచిన తర్వాత విష్ణుకి ఎమ్మెల్సీ ఇస్తామనే హామీని అధిష్టానం నుండి ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే వెల్లంపల్లి పూర్తి స్థాయిలో దీని మీద అధికారికంగా విష్ణుతో కలిసి హైకమాండ్ ప్రకటన చేస్తేనే పాజిటివ్ సంకేతాలు కూడా నియోజకవర్గంలో వెళ్తాయి, అప్పుడే గెలవటానికి అవకాశం ఉంటుందని చెప్తున్న నేపథ్యంలో ఆ దిశగా కూడా ఆ ప్రకటన కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. దీంతో వీళ్ళిద్దరూ కలిసి పనిచేస్తే గనక వచ్చే ఎన్నికల్లో అక్కడ గెలిచే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళిద్దరిని కలపడం మీద పూర్తి స్థాయిలో అటు హైకమాండ్ కూడా కసరత్తులు కూడా పూర్తి చేసిన నేపథ్యంలో ఒక ఈ పంచాయతీ కూడా కొలిక్కి వచ్చినట్టుగా మనకి తెలుస్తా ఉంది Nalini.
Right Srikanth, thanks for the update.